జగిత్యాల జిల్లా మాజీ సీఎం kcr గురుకులాలకు ఎప్పుడైనా వచ్చారా? విద్యార్థుల సమస్యలు తెలుసుకున్నారా అని ప్రశ్నించిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జగిత్యాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాల గెస్ట్ హౌస్ లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై మండిపడ్డ మంత్రి గురుకుల హాస్టల్లో కోడిగుడ్లు టెండర్లు పూర్తిగా పారదర్శకంగా జరిగాయని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, CONGRESS నాయకులు సంగన భట్ల దినేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు REVANTH REDDY గారిపై మొన్నటి వరకు రాష్ట్రంలో గురుకులాలకు, గురుకుల పాఠశాలలకు సెక్రటరీగా పనిచేసి ఈరోజు ఒక రాజకీయ పార్టీలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా నేను ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించిన కోడిగుడ్ల టెండర్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. జీవో నెంబర్ పదిహేడు ప్రకారం సుమారు ఆరు వందల కోట్ల రూపాయల బడా కాంట్రాక్టర్లకు అనుకూలంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి CONGRESS పార్టీ ప్రభుత్వము CONGRESS పార్టీ ప్రభుత్వము తప్పులు చేసిందని చెప్పి మాట్లాడినటువంటి ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఉన్నటువంటి అప్పుడు సెక్రటరీగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము మాజీ ముఖ్యమంత్రి kcr ఎన్నడన్నా సంక్షేమానికి సంబంధించినటువంటి హాస్టల్స్ సంబంధించిన పిల్లల యొక్క కష్టసుఖాలు పట్టించుకున్నాడా అని అడుగుతున్నా నేను. ఆ శాఖ మంత్రిగా సూటిగా నేను ఒక మాట అడుగుతున్నా. ఆ రోజు ఆయన సంక్షేమ శాఖ గురుకుల సెక్రటరీగా ఉండి అప్పుడున్న ప్రభుత్వాన్ని మాజీ ముఖ్యమంత్రి kcr మీద ఆరోపణలు చేసినటువంటి సందర్భం కానీ అనేక అంశాల లోపట వారు పదవిలో ఉన్నప్పుడు పదవి రాజీనామా చేసిన తర్వాత మాట్లాడిన సందర్భం కానీ బీఎస్పీ పార్టీ పెట్టి పూర్తి ఆయన మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా సందర్భం వచ్చినప్పుడు ఆ వీడియోలు కూడా మేము విడుదల చేస్తాం. ఈ రాష్ట్రంలో ఆ శాఖ మంత్రిగా చెప్తున్నా నేను, ఎగ్స్కు సంబంధించిన టెండర్లకు సంబంధించినటువంటి గై గైడ్ లైన్ బైలాస్ ఏదైతే ఉందో జీవో నెంబర్ పదిహేడు అని మాట్లాడుతుండు. జీవో నెంబర్ పదిహేడు లోపల ఎక్కడ కూడా టెండర్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యూషన్ ఏ విధంగా చేయాలి, టెండర్ యొక్క పద్ధతులు ఏ విధంగా ఉండాలన్న ఒక అంశం తప్ప టెండర్కి నియమ నిబంధనలు కాదు. అంటే జీవో కూడా కరెక్ట్గా తెలియదు ఆయనకు. జీవో పదిహేడు యొక్క సారాంశం ఏందో తెలియకుండా జీవో పదిహేడుని అడ్డం పెట్టుకొని బడా కాంట్రాక్టర్లకు దోషి పెడుతూ కోడిగుడ్లలో ఆరు వందల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగిందని చెప్పి మాట్లాడినటువంటి ఆ మాట్లాడే నాయకుని వెనుక మాట్లాడిపించినటువంటి పార్టీ పెద్దలు కొంచెము మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. వారి హయాంలో వారితో వారి యొక్క ఏజెంట్లుగా వారి తొత్తులుగా నియమించిన వాళ్ళే వారు మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా మేము ఆన్లైన్ ద్వారా ఎక్కడ కూడా నిజాయితీగా ఒక పద్ధతి ప్రకారం నేషనల్ యొక్క ఫుడ్ సెక్యూరిటీ పరంగా ఏదైతే నిబంధనకు అనుగుణంగా ఆ గుడ్డు ఒక వేటు, ఆ గుడ్డు మీద ఏదో హగ్ మార్కు ప్రభుత్వం పరంగా నిబంధనకు అనుగుణంగా ఎలాంటి పొరపాట్లకు అవకాశ అవకాశం ఇవ్వకుండా ఆన్లైన్ టెండర్ విషయం ఆన్లైన్ టెండర్ ప్రక్రియ లోపల ఆ పనులు చేపట్టే భాగంలో ఆయన కొంతమంది ఆయన ఆయన వెంబడిన కాంట్రాక్టర్లను వెంబడి పెట్టుకొని ఆయన మాట్లాడడానికి సరైన పద్ధతి కాదు. ఎవరి హయాంలో కాంట్రాక్టర్ నియమ నియమించబడ్డారు వాళ్ళంతా వారి హయాంలో వారితో వారి యొక్క ఏజెంట్లుగా వారి తొత్తులుగా నియమించిన వాళ్ళే వారు మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా మేము ఆన్లైన్ ద్వారా ఎక్కడ కూడా నిజాయితీగా ఒక పద్ధతి ప్రకారం నేషనల్ యొక్క ఫుడ్ సెక్యూరిటీ పరంగా ఏదైతే నిబంధనకు అనుగుణంగా ఆ గుడ్డు ఒక వేటు, ఆ గుడ్డు మీద ఏదో హగ్ మార్కు ప్రభుత్వ పర నిబంధనకు అనుగుణంగా ఎలాంటి పొరపాట్లకు అవకాశ అవకాశం ఇవ్వకుండా ఆన్లైన్ టెండర్ విషయం ఆన్లైన్ టెండర్ ప్రక్రియ లోపల ఆ పనులు చేపట్టే భాగంలో ఆయన కొంతమంది ఆయన ఆయన వెంబడిన కాంట్రాక్టర్లను వెంబడి పెట్టుకొని ఆయన మాట్లాడడానికి సరైన పద్ధతి కాదు. ఆయన ఆయన ఏదైతే మాట్లాడిందో అది కరెక్ట్ కానే కాదు. తీవ్రంగా ఆ మంత్రి ఆ శాఖ మంత్రిగా నేను బాధ్యత వహిస్తాను. ఎక్కడ చిన్న పొరపాటు జరగలేదు, ఎక్కడ పొరపాటు జరగకుండా జరగడానికి అవకాశమే లేకున్నటువంటి ఆలోచన పరంగా సంక్షేమానికి పెద్దపీట వేసే విధంగా ఈ ప్రభుత్వం ముందు ముందు వరుసలో ఉంటుందనే విషయం ఈ సందర్భంగా మరొకసారి మనం చేస్తాం.